వస్తే ఏం చేస్తున్నావే?
ఆగు, నా టైం అంతా వేస్ట్ చేస్తావు. అసలే డాటా పోయిందని నేను ఏడుస్తుంటే నువ్వు ఇప్పుడు రీఛార్జ్ చేసాయి నాకు.
ఏం డేటా? ఎందుకు ఏం చేస్తున్నావు? పొద్దున్న లేవగానే ఫోన్ పట్టుకొని కూర్చుంటావు, అసలు ఏం చేస్తావు అందులో?
అయ్యో, నీకు బుర్ర లేదని నాకు ఇప్పుడే అర్థమైంది.
నా బుర్ర గురించి నువ్వు చెప్తున్నావా?
ఎందుకు ఎందుకు పుట్టాను నాకన్నా ముందు వేస్ట్ అసలు.
నీకెంత ఉందో చెప్పు నాకు. దేవుడా, నన్నే అంటున్నావా? అసలు ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు నాకు.
ఆగు ఆగు, తెలిస్తే నువ్వు కూడా ఇదే ఫోన్ మీ ఆయన కొనివు కొనివు అని కొనిచ్చుకొని మరి ఇంట్లోనే కూర్చుంటావు.
సరే సరే చెప్పు, ఏం సంగతులు అసలు?
నీకు తెలీదా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతున్నారు కదా, అప్పుడెప్పుడు టిక్టాక్ వచ్చి పోయింది కదా అప్పుడు.
టిక్ టాక్ అంటే తెలుసు,
మరి అది పోయింది కదా మళ్ళీ
అది పోయిందనే కదా అందరు సైలెంట్ అయిపోయారు.
అట్లా సైలెంట్గా ఉండడం ఎందుకు, ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, full likes, followers, full craze అసలు. తర్వాత మనం పెద్ద యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకోవచ్చు తెలుసా.
అవునా?
అవును, ఇది నీకు తెలియక నువ్వు శుద్ధ మొద్దులాగా ఉన్నావు.
ఏం చేయాలమ్మా, యూట్యూబ్ పెరిగితే, ఫాలోవర్స్ పెరిగితే ఏం చేస్తారు?
అయ్యయ్యో, నీకు తెలీదా, మనకి మనీ కూడా వస్తాయి. ఇంట్లో కూర్చొని రీల్స్ చేస్తే ఎంచక్క మనీ కూడా సంపాదించవచ్చు.
అవునా, ఇంత మంచి ఆప్షన్ యూట్యూబ్లో ఉందా?
మరి నీకు తెలీదనే కదా, ఎందుకు నువ్వు నాకు నా ముందు పుట్టి వేస్ట్ అని చెప్పింది.
సరే సరే, మనం కూడా స్టార్ట్ చేద్దామా ఇంకా?
చేద్దాం మరి, పట్టేసేయ్.
ఓకే. అసలు నువ్వు నన్ను మట్టి బుర్ర అంటున్నావు, కానీ అందరి టీవీలో ఈ రీల్స్ పంపిస్తే వాట్సాప్కి వాళ్ళు బహుమతులు కూడా ఇస్తారు, కాంపిటీషన్ లాగా కూడా పెడతారు. అండ్ వాళ్ళు వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్లో కూడా మనకి అవకాశాలు ఇస్తారు. నీకు తెలుసా?
అసలు అసలు నీకు తెలియదు ఆ విషయం, నాకు ఎప్పుడో తెలుసు. నేను ఆల్రెడీ వాళ్ళకి వాట్సాప్లో కూడా పంపించేసిన.
అవునా?
అవును, అందుకే చెప్పాను కదా నువ్వు శుద్ధ మొద్దు. ఓకే, చూసారు కదా, ఇప్పుడు మీరైతే ఏదైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పోస్ట్ చేస్తున్నారో మీ రీల్స్ని ప్లస్ మీ డీటెయిల్స్ని అందరి టీవీ వాట్సాప్ నెంబర్కి double nine five nine one four three zero seven nine నెంబర్కి వాట్సాప్ పంపిస్తే,
మీ రీల్స్ కనుక మాకు నచ్చినట్లయితే దాన్ని కాంపిటీషన్గా తీసుకొని మేము అందులో వాళ్ళని మంచిగా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి మేము మంచి అవకాశాలు షార్ట్ ఫిలిమ్స్లో, వెబ్ సిరీస్లో కూడా ఇవ్వబోతున్నాం.
అవునండి, మరెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్కి కనెక్ట్ అవ్వండి.
అందరి టీవీని వాచ్ చేయండి.
Welcome to all.